హాయ్ అండి అందరికీ. మేమైతే తాజ్మహల్ చూడాలి అనుకుంటూ ఫ్యామిలీతో అయితే కలిసి వచ్చేసాము. తాజ్మహల్ గురించి స్టోరీ అంతా అందరికీ తెలిసిందే కదా, షాజహాన్ తన వైఫ్ ముంతాజ్ జ్ఞాపకంగా నిర్మించారు అని. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంట్రీ ఎలా ఉంటుంది అని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకి మెయిన్గా త్రీ గేట్స్ ద్వారా అయితే ఎంట్రీ ఉంటుంది. మేమైతే వెస్ట్ గేట్ ద్వారా వెళ్ళిపోయాం. ఇక్కడ మనకి పర్ పర్సన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేసి టోకెన్ ఇస్తారు. రిటర్న్లో మళ్ళీ సబ్మిట్ చేసేయాలి. ఇన్ కేస్ ఆ టోకెన్ పోయినా సరే రిటర్న్లో మనకి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేసి పంపించేస్తారు. మనకి తాజ్మహల్ టూరిస్ట్ విజిటింగ్ కూడా ఎవ్రీడే ఉండదండి, ఎవ్రీ ఫ్రైడే కూడా క్లోజ్ చేస్తారు. తాజ్మహల్కి వన్ కిలోమీటర్ దూరంలోనే వెహికల్స్ కూడా ఆపేస్తారు. అక్కడ నుంచి మనం బై వాక్ వచ్చేయచ్చు, లేదంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా అవైలబుల్గానే ఉంటాయి. పర్ పర్సన్కి ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. మనం ఈ మెయిన్ ఆర్చ్ ద్వారా అయితే తాజ్మహల్కి ఎంట్రీ అయిపోవచ్చు. ఇక్కడ నుంచి తాజ్మహల్ వ్యూ అనేది బాగా కనిపిస్తుందండి. దాని చుట్టూ ఉండే గార్డెన్ ఏరియా కూడా కనిపిస్తుంది. మనం తాజ్మహల్ మీదకి కూడా వెళ్ళొచ్చు, లోపల ఉండే షాజహాన్ ముంతాజుల సమాధి దగ్గరకు కూడా వెళ్ళొచ్చు. లోపలికి వెళ్ళాలి అంటే మాత్రం వైట్ సాక్సెస్ అనేవి కొనుక్కోవాలి. అది మనకి బయట ఫైవ్ రూపీస్కే దొరుకుతాయి. ఇంకా మనం తాజ్మహల్ లోపలికి వెళ్ళి షాజహాన్ ముంతాజుల సమాధులు కూడా చూడాలి అనుకుంటే per person two hundred rupees charge అయితే చేస్తారు. తాజ్మహల్ లోపల వ్యూ ఎలా ఉంది, షాజహాన్ ముంతాజుల సమాధులు ఎలా ఉన్నాయి అనేది షార్ట్లో అయితే అప్లోడ్ చేశాను, చూసేయండి. And please subscribe and support my channel. Thank you.